శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది దీని వెనుక అంత పెద్ద కథ ఉందా శివుడు శంకరుడు పరమేశ్వరుడు రుద్రుడు భోలేనాథ్ ముక్కంటి ఇలా ఎన్ని పేర్లో ఆ జంగమయ్యకు చేతిలో శూలం మెడలో సర్పం పులిచర్మం కట్టుకుని వళ్లంతా బూడిద పూసుకుని ఎప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి అణువణువుకు ఓ చరిత్ర ఉందని చెబుతున్నాయి పురాణాలు అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మసందేహానికి మాత్రం పురాణాల్లో రకరకాల కథలు ఉన్నాయి తెరిస్తే చాలు భస్మమయ్యే ఆ మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో ఓసారి చూద్దాం ఎండికొండాలు ఏలేటోడా అడ్డబొట్టు శంకరుడా అంటూ శివ భక్తులు తన్మయత్వంతో ఊగిపోతుంటారు అయితే పులిచర్మం కట్టుకుని బూడిద పూసుకుని హిమాలయాల్లో ధ్యానం చేసుకునే ఆదియోగి మహిమలు అన్నీ ఇన్ని కావు శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా చిటుక్కుమనదు పాహి అని పిలవంగానే ప్రత్యక్షమై వరాలు కురిపించే శివుడికి బోళా శంకరుడు అనే పేరు కూడా ఉంది ఇంత శాంతపరుడు కరుణాహృదయుడు ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉండే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే ప్రళయమే అయితే నీలకంఠుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే సందేహం చాలా మందికి ఉంటుంది అందుకు పురాణాల్లో చాలా కథలు కూడా వాడుకలో ఉన్నాయి ఒకానొక రోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతి విచ్చేస్తుంది ఆయన ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆటపట్టిద్దామని మనసులో అనుకుంటుంది శివుడి వెనక నుంచి వెళ్లి తన రెండు చేతులలో ఆయన రెండు కనులను మూస్తుంది అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుడిని కుడి కన్ను సూర్యుడిని సూచిస్తుంది అయితే పార్వతీదేవి ఆ రెండు కన్నులకు మూసేయటంతో ముల్లోకాలు మొత్తం చీకటిని అలుముకుని అల్లకల్లోలంగా మారుతాయి దేవతల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందుతుంటారు ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తినంతా పోగేసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపజేస్తాడు ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగును ప్రసరించేస్తాడు ఈ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ అయితే ఈ అగ్నివేడికి పార్వతీదేవి చేతులకు చెమటలు పట్టగా ఆ చెమట చుక్కల నుంచి అంధకుడు ప్రాణం పోసుకున్నట్టు పురాణాలు చెబుతున్నాయి ఇదిలా ఉంటే మరిన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి ఆదిపరాశక్తి తన త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు శంకరుడిని సృష్టిస్తుంది అయితే ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందిగా ఆదిపరాశక్తి ఆజ్ఞాపిస్తుంది మొదట ముగ్గురు కూడా అందుకు నిరాకరిస్తారు దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు తనకు ఆ మూడో కన్ను ఇస్తే తాను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు శివుడు అన్నట్టుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా మరో భాగాన్ని లక్ష్మిగా ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించాలని పురాణాలు చెబుతున్నాయి ఇలా ముక్కంటి గురించి పురాణాల్లో ఎన్నో రహస్యాలు దాగున్నాయి